దేవా నానమ్మ రంగంలోకి దిగడంతో ఒక్కసారిగా మిథున జీవితంలో సంతోషకరమైన మలుపైతే రాబోతోంది. దానికన్నా ముందు దేవా మిథున విషయంలో చాలా కోపంగా ఉంటాడు. చాలా తలనొప్పిగా ఉంది, ఒక టీ అమ్మ అంటూ వాళ్ళ అమ్మని అడుగుతాడు. అయితే శారద మిథున చేతికి ఇచ్చి పంపిస్తుంది. ఆ టీని విసిరి కొట్టేసి నేలకి, నిన్నెవరు తెమ్మన్నాడు, నిన్ను చూస్తేనే నాకు కంపరంగా ఉంది, అసలు నువ్వు ఇంట్లో చెప్పేటప్పుడు వెళ్ళిపోతావా అని నేను కోరుకుంటూ ఉంటే పదే పదే నా ముందుకొచ్చి నాకు ఇంకా చిరాకు తెప్పిస్తున్నావు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మీ గొడవలు అంటూ సత్యమూర్తి కూడా అరుస్తూ ఉంటాడనమాట. ఏముంది అరవడాలు, ఈమెను తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు కదా, వెళ్ళిపోమన్నా వెళ్ళిపోవడం లేదు, ఎట్లు పోతుందిలే, ఒక్కసారి పిల్లి పాలు తాగడం మరిగింది అంటే ఇంక ఇల్లు వదులుతుందా, ఆ విధంగా అయిపోయింది అంటూ ఉంటే ఇంతలో దేవ నానమ్మ అయితే రావడం జరుగుతుంది. ఇక ఆమెను చూసి అందరూ భయపడతారు. అమ్మో డ్రాగన్ అది ఇది అనుకుంటూ భయపడిపోతూ ఉంటారు. హడలెత్తిచ్చేస్తారు అనమాట ఇంట్లో అందరినీ. అయితే దేవా ఏంటి, దేవాకు పెళ్ళైన విషయం నాకు తెలియదు కాబట్టి మిథున గురించి తెలిస్తే ఎక్కడ తిడుతుందో ఏమవుతుందో అని ఇందులో కూడా మళ్ళీ మా నాన్నతో తిట్లు తిట్టించుకోవాలని చెప్పని మిథున కనపడనివ్వకుండా చేస్తూ ఉంటారనమాట. ఇక అందరూ ఆశీర్వాదం తీసుకొని సెల్ఫీలు అయితే దిగుతూ, ఈవిడ కొంచెం సెల్ఫీ పిచ్చి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఆమె భలే సరదా మనిషిలాగుందని మిథున ఎంత సంబరపడిపోతూ ఉంటుందో, ఆమె చాలా మంచివారిలాగున్నారు, ఆమెతో మాట్లాడాలనిపిస్తుంది అంటూ ఉంటే దేవ వెనక్కి లాగుతూ ఉంటాడు. అయితే మిథున తొంగి తొంగి చూస్తూ ఉంటే సూర్యకాంతంతో మాట్లాడుతూ, ఇంతకీ ఆ పిల్లెవరు నన్ను పదే పదే అదేకంగా చూస్తుంది అని అయితే చెప్పడంతో దేవ వెనక్కి లాగేస్తాడనమాట. మిథున కావాలని ముందుకొచ్చి నేను ఎవరంటే అమ్మమ్మగారు అని అయితే చెప్పబోతూ ఉంటే ఇక సూర్యకాంతం ఉండి ఒక్క దెబ్బతో దేవ వాళ్ళ భార్య అని చెప్తుందనమాట. దేవాకి పెళ్ళయిందా, నాకు తెలియకుండా పెళ్ళెప్పుడయిందబ్బా, ఏంట్రా చిన్నోడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా, అయినా నాకు తెలియకుండా పెళ్లి జరగదే, నేను ఉండాలి కదా అని అయితే అంటూ ఉంటే ఇక సత్యమూర్తి మిథున చెప్పబోతూ ఉంటే ఆపేస్తాడనమాట ఒక మాట, ఆగమ్మాయి అంటూ. అమ్మ నువ్వు ముందు విశ్రాంతి తీసుకో, తర్వాత మాట్లాడుకుందామని. ఇక శారద కూడా అత్తయ్య గారు మీరు జర్నీ చేసి వచ్చారు కదా, ముందు రెస్ట్ తీసుకోండి, మనం భోజనం అయ్యాక మాట్లాడుకుందాంలే అని చెప్తుంది. అయితే మిథున ఆవిడికి ఎంతగానో నచ్చేస్తుంది. కింద నుంచి పై వరకు చూసి, అమ్మాయి చాలా బాగున్నావు, మా దేవాకి తగ్గ అమ్మాయివి, ఈడు చూడు బాగానే ఉంది అని అయితే చెప్తూ ఉంటే మిథున చాలా సంతోషంగా మురిసిపోతూ దేవా వైపు చూస్తూ ఉంటుందన్నమాట. ఆవిడని పొగుడుతున్నప్పుడు మిథున దేవాన్ని చూసి సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంటే నీకు ఒక సిగ్గు ఒకటి, నా బ్రతుకు ఏమైపోతుందో ఏమో అన్నట్టు బాధపడుతూ ఉంటాడు. అయితే మిథునతో, అమ్మాయి నువ్వు నాకు చాలా బాగా నచ్చావు కానీ మన ఇద్దరం తర్వాత మాట్లాడుకుందాంలే అంటే సరే అమ్మమ్మగారు అని చెప్తుంది. ఇక మిథునని మెచ్చుకుంది కదా, శారదమ్మకి ఇంకెంత హ్యాపీయో అసలు అక్కడ. అత్తయ్య గారు వచ్చిన మీరు ఒక్క క్షణానికే ఆ అమ్మాయి గురించి తెలుసుకున్నారు, ఈ ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్తున్నా అర్థం కావడం లేదు, ముఖ్యంగా దేవ మనసు ఎప్పుడు మారుతుందో అని. అయితే సత్యం ఒక నిర్ణయం తీసుకుంటాడు వీళ్ళ విషయంలో. అమ్మ ఉన్నన్ని రోజులు మీరిద్దరు భార్యాభర్తల్లాగే ఉండాలి, అలాగే నటించాలి కూడా, అమ్మకి మీరు మీ పెళ్ళి ఎలా జరిగిందో తెలియకూడదని అయితే చెప్పుంటాడనమాట.
దేవాకు చెప్పమని శారదమ్మకి చెప్తాడు. శారదమ్మ ఏం హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటే ఇలా అయినా సరే అత్తయ్య రాకతో అయినా వీళ్ళిద్దరు కలిసిపోయి ఈ నాటకం కాస్త వాళ్ళిద్దరూ దగ్గరయ్యి భార్యాభర్తల బంధంలో అడుగుపెట్టి భార్యాభర్తలుగా ఉండాలని అయితే కోరుకోవాలని అనుకుంటూ ఉంటుంది. నిజంగా మిథున జీవితం మారిపోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే నానమ్మ రావడం మిథునకి ఒక పెద్ద శుభవార్తనే చెప్పవచ్చు. ఇంకంతా అన్ని సంతోషాలే జరగచ్చు.